హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి dondakaya fry చాలా టేస్టీగా ఉంటుంది. మేము నెల్లూరు సైడ్ వచ్చే సైడ్లో ఈ టేస్టీ అయిన దొండకాయ అయితే మేము టేస్ట్ చేసాము. అక్కడ రెసిపీ అడిగి ట్రై చేశాను, చాలా బాగుంటుంది. అలాగే దొండకాయ ఇంకో కర్రీ కూడా చూపిస్తాను, దొండకాయ వెల్లుల్లి కారం అనమాట, చాలా బాగుంటుంది అది కూడా. ఈ టూ వెరైటీస్ ఎలా చేసుకోవాలో చూపిసి చేస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దొండకాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. లేత దొండకాయలు తీసుకోవాలి. ఈ విధంగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి సన్నగాని. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని దాంట్లోని పల్లీలు అలాగే జీడిపప్పు దోరగా ఫ్రై చేసుకుని పక్క తీసి పెట్టుకోవాలి వీటిని. అలాగే ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలను కట్ చేసుకున్న వేసుకుని, ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. వీటిని ఇలాగ సన్నగా కట్ చేసుకున్న వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. మూత పెట్టే మూత పెట్టేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే దోరగా అన్ని సైడ్లు ఫ్రై అవుతాయి. ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వెళ్ళ వేయడం వల్ల మనకైతే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రై అనేది. నేను ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ వన్ స్పూన్ తీసుకున్నానండి. ఇక్కడ దీంట్లోనైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని, అలాగే ఇక్కడ అయితే కారం వేసుకోవాలి వన్ స్పూన్, కొంచెం సాల్ట్ వేసుకుని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ మనకి మగ్గుతున్నాయండి. ఇలాగా మూత తీసుకుని చూసుకుంటూ ఒక్కోసారి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత దొండకాయలు అనేవి లేతవి తీసుకుంటే మనకి కర్రీకి చాలా బాగుంటుంది టేస్టీగాని. ఇప్పుడు చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇది కొంచెం చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, దానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానే వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి, వేడివేడి అన్నంలోకి, అలాగే పప్పు చారులు చారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను చాలా బాగుంటుంది. మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పుని వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దొండకాయ ఫ్రైని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే దొండకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ గుత్తి దొండకాయకి ఏ విధంగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకుంటారు సన్నగానే, ఆ విధంగా కట్ చేసుకుని మిడిల్లో కట్ చేసుకుంటే ఇలాగ కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి, మీకు ఎలా చేసుకున్నా ఓకే అనుకుంటే. ఇప్పుడు నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టూ స్పూన్స్ దీంట్లోనే జీలకర్ర, అలాగే ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కారం యూస్ చేస్తున్నాను. దీంట్లోని ఎండుమిరకాయలు మీరు కారానికి తగ్గట్టు కర్రీకి ఎండుమిరకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే ఈ విధంగా ఇవన్నిటిని ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ప్యాన్లోని కొంచెం నూనె వేసుకోవాలి మళ్ళీని. ఇప్పుడు దొండకాయ ముక్కలు మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకొని ఈ విధంగాని మూత పెట్టేసుకుని ఇవి కూడా మనకి సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా మూత పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఇప్పుడు దీంట్లోనే మనమైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లో నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయల బదులు కారం యూస్ చేస్తున్నాను. కారము అలాగే కొంచెం సాల్టు ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత దొండకాయ ముక్కలు అయితే బాగా మగ్గుతాయి. మనకి లేతవైతే త్వరగా మగ్గిపోతాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి ఈ కారం అనేది ఉంది కదా, ఉల్లికారము, ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటుంటే మనకైతే మొత్తం అంతా కలిసి బాగా చక్కగాని మనకి ఈ పచ్చిదే కాబట్టి వేసాము ఉల్లి వెల్లుల్లి అనేవి, ఇవి కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగానే సిమ్లో పెట్టుకుని ఇంకా మనకి నూనె పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మీరు పులుపు ఇష్టము బాగా తింటారు అనుకుంటే వేసుకోవచ్చు, లేదు చింతపండు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకుంటే బాగుంటుంది కర్రీలోకి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇలాగ దగ్గరికి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, చూస్తున్నారు కదా మనకి బాగా ఫ్రై అయిపోయింది కర్రీ అయితే. ఇలాగా సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి కలుపుకుని తింటే. అలాగే ఈ కర్రీస్ రెండు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో రెసిపీ అనేది కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.